విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మకర లగ్నం అలాగే మకర రాశి వారి గురించి జాతకంలో కలిగే ధనయోగాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. I think నిన్నటి రోజున మనం వృశ్చిక రాశి గురించి తెలుసుకున్నాం అనుకుంటా. ఆ వీడియో కింద కొందరు కమెంట్ చేశారు, కొందరు బాగా నచ్చింది, కొందరికి నచ్చలేదు. ఏంటంటే ఇది ఏదో పెద్ద సోదిలా అనిపిస్తుందంట ఆ వ్యక్తికి. అంటే నేను చెప్పబోయే విషయాలు సోదిగా అనిపిస్తుంటారు. పర్వాలేదు, ఎందుకంటే ఆ వ్యక్తి ఏదైతే వెతుకుతాడో ఆ వ్యక్తికి అదే దక్కుద్ది. మళ్ళీ చెప్తున్నా, మనం ఏది ఎక్కువ చూస్తాం మనకు అదే కనబడుతుంది, మనం ఏది ఎక్కువ వెతుకుతుంటాం మనకు అదే కనబడుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తులు అది చూడడం వల్ల వాళ్ళకి అదే కనబడుతుంటది. మీరు ఎక్కువ మంచి చూస్తే మీకు మంచిగా కనబడుతుంది, మీరు ఎక్కువ చెడు చూస్తే మీకు ఎక్కువ చెడు కనబడుతుంది. కాబట్టి జడ్జ్మెంట్ ఎప్పుడు మనం ఒక వ్యక్తిని చూసి కమెంట్ ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే తప్పు కొన్ని కొన్నిసార్లు మన దృష్టిలో కూడా ఉంటుంటది, అర్థం చేసుకోండి. ఎందుకంటే అవతల వ్యక్తి వాళ్ళ లైఫ్లో సంతుష్టంగా ఉన్నాడు, కానీ మనకు చూడడానికి అది నచ్చట్లేదు అంటే అది మనలోనే ఏదో దోషం ఉంది అనుకోండి. కాబట్టి ఆ వ్యక్తి ఏంటి అలా ఉన్నాడు ఇలా ఉన్నాడు అని కమెంట్ చేయకండి. ఎందుకంటే తన జీవితంతో చాలా అదృష్టం, చాలా అద్భుతంగా ఉన్నాడు, చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ వ్యక్తి జీవితంలో మనం వెళ్ళి అలా ఇలా మాట్లాడకూడదు. ఎందుకంటే ఎవరి వారి జీవితం ఉంటుంది, ఎవరి వారి మాట విశ్లేషణ ఉంటుంది, దాన్ని తప్పు పట్టట్లేదు. పాయింట్ ఏంటంటే చెప్పాల్సిన విషయము, ఏది సోది కాదు, సోది ఏది కాదు. ఎందుకంటే అక్షరాల అభ్యాసం కనుక మీరు ఎప్పుడైనా చేసినట్లు మీకు అర్థం అవుతుంది. అ నుంచి క్ష వరకు ఇందులో ప్రతి ఒక్క అక్షరం ఏదైతే ఉందో ఇది భగవంతుడి శబ్దమే ఉంది, ఇది భగవంతుడి నాదమే ఉంది. కాబట్టి మనం మాట్లాడే ప్రతి మాట ఇది ఒకటి ఏదో ఒక మంత్రం అనుకొని మాట్లాడాలి తప్ప ఏదో మనము నోటికి వచ్చిందని మాట్లాడకూడదు. ఎందుకంటే నాద బ్రహ్మ స్వరూపం, నాద బ్రహ్మ స్వరూపం. ఎక్కువసార్లు ఏంటంటే నాకు జ్యోతిషం కన్నా ఎక్కువ స్పిరిచువల్ మాట్లాడడం చాలా ఇష్టము, కానీ జ్యోతిషాన్ని మధ్యలో తీసుకొని స్పిరిచువల్ గురించి చెప్పడానికి నేను కొన్నిసార్లు ప్రయత్నిస్తుంటాను. పర్వాలేదు. ఇక చూసుకున్నట్లయితే మకర రాశి వారి గురించి జీవితంలో డబ్బు స్థితి ఎలా ఉంటుంది అని జాతకంలో కొన్ని యోగాలు ఉంటాయి. ఆ యోగాలు జాతకంలో ఉంటే ఇలాంటి వ్యక్తి పని చేయకుండా కొన్ని కొన్నిసార్లు డబ్బులు వస్తుంటాయి. మీకు అనిపించవచ్చు, ఎవరు ఈ టైంలో అయితే కష్టపడితే అన్ని వచ్చుతాయి, కష్టం చేయకుంటే ఎలానే వచ్చుద్దా? కొందరు ఉంటుంటారండి, బై బర్త్ గానే పుట్టిన తర్వాత వారు బంగారం స్పూన్ తోటే భోజనం చేస్తుంటారు. అలాంటి అదృష్టవంతులు ఉండాలంటే ఏదో చేసిన గత జన్మలో పుణ్యకార్యాల వల్ల వెంటాడుతుంటాయి. కానీ అలాంటి జీవితం రావాలంటే ఇలాంటి జీవితం లోపల కొన్ని వదులుకోవాలి, కొన్ని చేస్తేనే అవి వస్తాయి. ఊరికే ఏది రాదు, చేస్తేనే వచ్చుద్ది. మీకు అనిపించవచ్చు, చాలా మంది చెప్తుంటారు చేస్తేనే వచ్చుద్ది, చేస్తేనే వచ్చుద్ది, కానీ ఇప్పుడు రాకపోయినా వచ్చే జన్మలు తప్పకుండా వచ్చుద్ది. కానీ మీరు చేసింది ప్రయోగం, మీరు చేసిన పని ఒక్కటి కూడా వేస్ట్ అవ్వదు, గుర్తించుకోండి. కాబట్టి ఎప్పుడు మంచిగా చేయండి, 100% మంచి జరుగుద్ది. ఈ జన్మలో జరగకపోయినా వచ్చే జన్మలో తప్పకుండా జరుగుద్ది. మీకు అనిపించవచ్చు, మళ్ళీ ఒక పాయింట్ రావచ్చు, ఏమండి మళ్ళీ జన్మ ఉంటుందా, ఇంకా అలాంటి ప్రశ్నలు కూడా ఉంటాయి. మళ్ళీ జన్మ తప్పకుండా ఉంటుందండి. నాది మీది అందరిది మళ్ళీ జన్మలు. ఎందుకంటే గత జన్మ నమ్మామంటే వచ్చే జన్మ కూడా నమ్మాల్సింది, గత జన్మ నమ్మామంటే వచ్చే జన్మ కూడా నమ్మాల్సింది. ఎందుకంటే గత జన్మలో ఉన్నప్పుడు ఈ జన్మ గురించి ఏదో చెప్పే ఉంటాను, ముంగడి జన్మల గురించి చెప్తారంటే అప్పుడు కూడా నేను ఏదో చెప్పబోతుంటాను. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే చేసిన పని ఎప్పుడు వ్యర్థం కాదు, అది ఖచ్చితంగా ఏదో ఒక రోజు సఫలం అయి తీరుద్ది. జాతకంలో ఒక విషయం తెలుసుకోండి మకర రాశి వారి గురించి. మకర లగ్నం కావచ్చు, మకర రాశి వారు కావచ్చు, వీళ్ళ జీవితంలో ఎప్పుడు డబ్బు తక్కువ పడదు. ఈ ఫస్ట్ పాయింట్ తెలుసుకోండి. నేను అంటే చాలా వేగంగా చెప్తున్నాను, కాస్త మీరు అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. లైఫ్ లోపల మకర రాశి వారికి ఎప్పుడు డబ్బు తక్కువ పడదు, ఎప్పుడు డబ్బు తక్కువ పడదు. వీళ్ళ కాయిన్ బాక్స్లో అంటే వీళ్ళ డబ్బులు పెట్టుకున్న చోటు ఒక్క రూపాయినా ఉంటుంది, ఒక్క రూపాయినా ఉండుద్ది. కానీ అది ఎప్పుడు ఖాళీ అవ్వదు, అది ఎప్పుడు ఖాళీ అవ్వదు. మీకు అనిపించవచ్చు కోట్లున్న చోటు లక్షలు, లక్షల చోటు 10 రూపాయలు, 10 రూపాయల చోటు ఒక్క రూపాయి అవుతుంది, మళ్ళీ పెరుగుద్ది. కానీ ఎప్పుడు మొత్తం ఒక్క రూపాయి నుంచి ఎప్పుడు ఖలాస్ అవ్వదు, అంటే మొత్తం అయిపోదు. ఇది వీళ్ళ దగ్గర ఉన్న ఒక క్రియేటివిటీ. ఎందుకంటే మకర రాశి వారి దగ్గర ఖర్చులు చాలా ఉంటాయి. ఇతరుల ఖర్చుల కన్నా మకర రాశి వారి దగ్గర ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఈ ఖర్చులు ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి మీరు ఎప్పుడైనా చూడండి వీళ్ళ దగ్గర, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే తృతీయాధిపతి ద్వాదశాధిపతి గురు అవుతాడు వీళ్ళకి. తృతీయాధిపతి ద్వాదశాధిపతి గురు అవుతాడు. ఖర్చులు పెట్టడం భావం కనుక చూసుకున్నైతే దేవగురు బృహస్పతి మూల త్రికోణ రాశి ధనుసు రాశి, ఈ రాశి నుంచి ద్వాదశ రాశి అని శుక్రుంది మూల త్రికోణ రాశి, శుక్రుంది మూల త్రికోణ రాశి దశమ స్థానంలో ఉంటది తులారాశి. శుక్రుడు ఈ జాతకునికి అంటే మకర రాశి వారికి యోగకారకుడు అవుతాడు. డబ్బులు ఇస్తాడు శుక్రుడు, ఖర్చు పెట్టిస్తాడు దేవగురు బృహస్పతి, కానీ ఎప్పుడు తగ్గించడు, ఎప్పుడు తగ్గించడు. కాబట్టి లైఫ్ లోపల మకర రాశి వారు ఎప్పుడు తెలుసుకోండి, మీకు డబ్బు ఎప్పుడు తక్కువ పడదు, ఖర్చులు కూడా చాలా చాలా ఎక్కువ మీ లైఫ్ లోపల ఉంటాయి. మీరు ఎంత బడ్జెట్ చేసుకున్నా ఆ బడ్జెట్ కన్నా రేంజ్ పెరుగుద్ది తప్ప రేంజ్ ఎప్పుడు తగ్గదు. ఒకవేళ మీ దగ్గర డబ్బు లేకపోయినా అప్పు సొప్పైనా కాబట్టి ఏదైనా చేస్తారు, డబ్బు తెస్తారు, డబ్బు తెచ్చి తీరుతారు. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే మీ లాభాధిపతి కుజుడు అవుతాడు, మీ చతుర్థాధిపతి లాభాధిపతి కుజుడు అవుతాడు. కావాల్సిన వస్తువు దక్కే వరకు నిద్రపోలేని స్వభావం మీది.
కావాల్సిన వస్తువు దక్కే వరకు నిద్రపోని స్వభావం మీది. అలాంటి టైం లోపల ఇలాంటి తప్పకుండా జరుగుతూనే ఉంటుంటాయి. ఇప్పుడు యోగం కనుక చూసుకున్నైతే తెలుసుకోండి. జాతకంలో కనుక మకర లగ్నం కావచ్చు, మకర రాశి వారు కావచ్చు, జాతకంలో శని దేవునితో పాటు బుధుడు ప్రత్యేకంగా కేంద్ర స్థానంలో ఉన్నట్లయితే, దశమ స్థానం లోపల బుధుడు అలాగే శని యుతి కలయిక కనుక కలిగినట్లయితే ఇలాంటి వ్యక్తి జీవితం లోపల ఎప్పుడు డబ్బు తక్కువ పడదు. ఇలాంటి వ్యక్తి మహాజాతకుడు అవుతాడు. రెండో యోగం, జాతకంలో దేవగురు బృహస్పతి గనక, దేవగురు బృహస్పతి అలాగే దైత్యగురు శుక్రాచార్యులు గనక ప్రత్యేకంగా సప్తమ స్థానంలో గనక ఉన్నట్లయితే, దేవగురు బృహస్పతి ద్వాదశాధిపతి సప్తమ స్థానంలో ఉంటాడు ఉచ్చ రాశి లోపల. శుక్రుడు ప్రత్యేకంగా ఏంటంటే దశమాధిపతి అదే రకంగా కేంద్రాధిపతి అయి ఉండి సప్తమ స్థానం ఉంటే ఇది కూడా చాలా మంచి యోగం. వీళ్ళు కేంద్ర త్రికోణ సంబంధం అవ్వడం వల్ల ఇది కూడా లైఫ్ లోపల ఎప్పుడు డబ్బు తక్కువ చేయదు. కానీ దాంపత్య జీవితంలో ప్రాబ్లం వస్తాయి. ఈ శుక్రుని దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో కండిషన్ కనుక ఉన్నట్లయితే దాంపత్య జీవితంలో ప్రాబ్లం అవుతుంది తప్ప డబ్బు వల్ల లైఫ్ లోపల ఎలాంటి లోటు అయితే అలాంటి జాతకులకు ఉండదు. థర్డ్ యోగం, జాతకంలో రవి చాలా ఇంపార్టెంట్. ఎవరి జాతకంలో కావచ్చు రవి చాలా ఇంపార్టెంట్. జాతకంలో రవితో పాటు శుక్రుని కలయిక భాగ్యస్థానంలో కనుక ఉన్నట్లయితే, మీది కండిషన్ తెలుసుకొని, శుక్రుడు ఈ రాశిలో నీచ రాశి అవుతాడు. శుక్రుడు కన్యా రాశిలో నీచ రాశి, అలాగే రవి కూడా ఈ కన్యా రాశి నీచాభిలాష రాశి అవుతుంది. కానీ శుక్రుడు అలాగే రవి భాగ్యస్థానంలో కనుక ఉన్నట్లయితే ఇలాంటి జాతకునికి ఆకస్మికంగా ధనప్రాప్తి అవుతుంటది. ఇలాంటి జాతకునికి ఆకస్మికంగా ధనప్రాప్తి అవుతుంటది. ఆకస్మికంగా అంటే ఎలా అంటే మనం దాని గురించి ఎలాంటి రకమైన ఆశ అపేక్ష పెట్టుకోలేము. ఊహించకుండా దక్కిన డబ్బు ఆకస్మిక ధనప్రాప్తి. ఒకప్పుడు ఆకస్మికంగా ధనప్రాప్తి అంటే భూమిలో దక్కిన డబ్బు, కానీ ఇప్పుడు ఆకస్మికంగా అంటే ఇన్సూరెన్స్ కావచ్చు, మనం ఒక వ్యక్తి డబ్బు ఇచ్చాము ఇంకా మనం మర్చిపోయాము, అటు నుంచి డబ్బడం కావచ్చు. ఆస్తుల గురించి మనం ఎలాంటి రకమైన ఆశ పెట్టుకోలేము, కానీ వాళ్ళే మనకి ఇచ్చారు. ఎందుకంటే చట్టాలు ఇప్పుడు చాలా మారాయి. ఇప్పుడు అంటే ఇది ఈ పాయింట్ ఆడవాళ్ళకి చాలా చాలా ఎక్కువ వర్తిస్తుంది. అంటే ఆకస్మిక ధనప్రాప్తి సోర్సెస్ చాలా ఉన్నాయి, దాన్ని వేసుకోవడంగా చాలా ఉన్నాయి. ఫోర్త్ పాయింట్, ఎవరి జాతకంలో అంటే ప్రత్యేకంగా మకర రాశి వారి జాతకం లోపల కుజుడు అలాగే శని దేవుని సంబంధం కనుక ప్రత్యేకంగా లగ్న స్థానంలో ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తి దగ్గర చాలా చాలా డబ్బు ఉంటుంది, చాలా డబ్బు ఉంటుంది. కానీ డబ్బు ఎక్కువ రోజులు ఉండదు. చాలా డబ్బు సంపాదించుతాడు కానీ ఆ డబ్బు ఎక్కువ రోజులు ఉండదు. ఈ పాయింట్ తెలుసుకోండి. ఎందుకంటే ఈ తొందరపాటు చాలా కోల్పోతుంటారు. తొందరపాటు అలాగే కోపము, ఒక అహంకారం అని ఒక భావన ఉంటుంది, నేను అని ఒక పవర్ ఏదైతే ఉంటుందో ఇది వ్యక్తిని మొత్తం చిన్న భిన్నత్వం చేస్తుంటది. వ్యక్తిని మొత్తం చిన్న భిన్నత్వం చేస్తుంటది. లగ్నంలో శని అలాగే కుజుడు ఉన్నట్లయితే ఇది ప్రాబ్లం అవుతుంటది. ఎందుకంటే లాభాధిపతి లగ్నాధిపతి యుతి లగ్నంలో ఉంటే ఇది కుజుని ఉచ్చరాశి, ఇది శనిదేవుడు అందులో ఉండి కూడా చాలా పవర్ఫుల్ చేస్తుంటాడు. కానీ ఇక్కడ పాయింట్ అంటే అహంకారం వల్ల డబ్బు సంపాదిస్తాడు, డబ్బు వల్ల ఇలా లేదు, డబ్బు సంపాదిస్తాడు కానీ ఆ డబ్బుని ఎక్కువ రోజులు కాపాడుకోలేకపోతుంటాడు జాతకుడు. మళ్ళీ డబ్బు పోయిన తర్వాత మళ్ళీ కష్టపడుతుంటారు, మళ్ళీ సైక్లిన్ అవుతుంటది. ఫిఫ్త్ యోగం, చంద్రుడు కనుక జాతకంలో దేవగురు బృహస్పతితో పాటు కనుక మీన రాశిలో ఉన్నట్లయితే ఇలాంటి జాతకుడు ఎక్కువ అంటే ఎక్కువ బిజినెస్ చేయాలి. బిజినెస్ చేయాలి. ఎలాంటి బిజినెస్ చేయాలంటే మన కింద ఒక 10 మంది ఉండాలి. ఆ 10 మంది సంతోషంతో పాటు మన సంతోషం ముడిపడి ఉండాలి. అలాంటి బిజినెస్ చేయాలి. అప్పుడు మీ జీవితం లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. అలాంటి బిజినెస్ చాలా ఉన్నాయి. నేను ఎప్పుడైతే కొన్ని బిజినెస్ ఎప్పుడైతే చెప్తుంటానంటే సిరీస్ మొదలు పెడతానో అప్పుడు మీకు ఆ బిజినెస్ పేరు చెప్తాను. కానీ ఏంటంటే చంద్రుడు అలాగే దేవగురు బృహస్పతి పరాక్రమ స్థానం మీన రాశిలో ఉన్నట్లయితే ఇలాంటి జాతకులకి బిజినెస్ చేస్తేనే డబ్బు అందులో చాలా చాలా సంపాదించగలుగుతారు. ఇక ఇంకా చాలా యోగాలు ఉన్నాయి, చాలా యోగాలు ఉంటాయి. కానీ జాతకంలో ఒక విషయం చెప్తే తెలుసుకోండి, మనం పుట్టడం చాలా పెద్ద యోగం. మనము మనిషిగా పుట్టడమే చాలా పెద్ద యోగం. అందులో హిందూ ధర్మంలో పుట్టడం చాలా మంచి యోగం. అందులో భగవంతుని ఆరాధించడం చాలా మంచి యోగం. అందులో దేవుని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించుతున్నాం, అది మంచి, దానికన్నా గొప్ప యోగం. మనము ప్రకృతి మొత్తం పరబ్రహ్మ స్వరూపం అనుకుంటున్నాం, అది పెద్ద రాజయోగం. అది పెద్ద రాజయోగం. అంటే నేను కొన్ని కొన్ని మాట్లాడే మాటలు భౌతిక జీవితానికి ఇలాంటి రకమైన సంబంధాలు ఉండవు. కానీ ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఉన్న వారు ఎవరైతే తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంటారో వాళ్ళకి చాలా అర్థం అవుతుంటుంది. ఎందుకంటే మన జాతకం ఇది ఒక మామూలు చక్రం కాదు, ఇది ఒక యంత్రం. మన జాతకంలో ఉన్న కొన్ని కొన్ని గ్రహాలు అటు ఇటు ఉంటుంటాయి, అదొక యంత్రం. అది ఎలా అంటే మీరు శ్రీ యంత్రం చూస్తే అందులో ప్రతి ఒక్క చక్రానికి కోనకు ఒక దేవతలు ఎలా ఉంటారో మన జాతకంలో కూడా కొన్ని కొన్ని కోణాలకి దేవుళ్ళు అలా ఉంటారు. కానీ పవర్ ఎక్కడెక్కడ పెరుగుద్దంటే ఎక్కడెక్కడ గ్రహాల స్థితి ఎక్కువ ఉంటుందో అక్కడక్కడ క్షేత్రం పవర్ పెరుగుతుంటుంటుంది. నీకు వీలైనప్పుడు ఒకసారి తప్పకుండా దీని గురించి తప్పకుండా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. శ్రీమాత్రే నమః.